మొన్న జాంపేట కోఆపరేటివ్ బ్యాంక్ ఎన్నికలు రావడం, మరి ఎన్నికల్ని ఏ విధంగా చేయాలన్న దాని మీద ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా చర్చించుకోవడం, అప్పటికే చైర్మన్గా కొనసాగుతున్న స్వర్గీయ బొమ్మన రాజ్ కుమార్ గారి యొక్క తనయులు, ప్రముఖ పారిశ్రామికవేత్త bommana jayakumar గారు తెలుగుదేశం పార్టీ పట్ల ఆకర్షితులై గౌరవ తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ గారి యొక్క నాయకత్వాన్ని బలపరచాలని ఒక ఉద్దేశంతో ఆయన కూడా వచ్చి తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. మీరు గమనించినట్లయితే దానికి ముందే ఆర్యపురం కోఆపరేటివ్ బ్యాంక్ ఎన్నికలు కూడా జరిగినాయి. ఆ ఎన్నికలు వెళ్ళిన కూటమి వేరే, అది ఎన్డీఏ కూటమిగా మేము వెళ్ళున్నాం, పోటీ పడి ఉన్నాం. ప్రజాక్షేత్రంలో ఆ యొక్క ఖాతాదారులందరి యొక్క విశ్వాసాన్ని పొంది మంచి మెజార్టీతో సుమారు 78% మెజార్టీతో, ఓట్ షేర్ శాతం మెజార్టీతో గెలవడం కూడా జరిగింది. ఈ బ్యాంకును కూడా అదే రూపంలో తీసుకెళ్లే ఆలోచన ఉన్నప్పుడు మరి అక్కడ ఉన్న పెద్దలందరి యొక్క సంప్రదింపుల మేరకు మరి ఎన్డీఏ కూటమికి సహకరించాలని అందరూ కూడా ఆశీర్వదించడంతో నిన్న కొంతమంది ఆశావాహులు ఉన్నారు. ఆశావాహులు అందరితోటి కూడా వ్యక్తిగతంగా మేమే మాట్లాడి ఈ బ్యాంకుని ఏ విధంగా మేము ముందుకు తీసుకెళ్ళబోతా ఉన్నాం, ఏ విధంగా ఖాతాదారుల యొక్క విశ్వాసాన్ని పొందే విధంగా ఈ యొక్క కోఆపరేటివ్ బ్యాంక్ స్ఫూర్తికి ఎక్కడా కూడా ఇబ్బందులు కలగకుండా మేమేం చేయబోతాం అన్నది వాళ్ళందరికీ కూడా తెలియజేసినప్పుడు నగరంలో అనేక మంది ఆశావాహులు అందరూ కూడా పెద్ద మనసుతో ఆశీర్వదించి ఈ బ్యాంకు యునానిమస్ అయ్యేందుకు కృషి చేయడం జరిగింది. వారందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియచేస్తూ, ఒకటి, ఎన్డీఏ కూటమిగా మేము కొన్ని సాంప్రదాయాలను కొనసాగించాలన్న ఆలోచనతో పనిచేస్తా ఉన్నాం. అధికారం ఉందన్న అహంతో, అధికారం ఉందన్న ఆలోచనతోటి మేము ప్రవర్తించట్ల. నగరంలో కొన్ని సాంప్రదాయాలు ఏదైతే ఉన్నాయో ఆ సాంప్రదాయాలను ఎవరైతే ప్రవేశపెట్టిన పెద్దలందరినీ కూడా గౌరవిస్తూ కొనసాగించే కార్యక్రమం మేము చేస్తా ఉన్నాం. అంటే ఓ పక్కన గౌరవాలు ఎక్కడా కూడా, సాంప్రదాయాలు ఎక్కడా కూడా భంగం కలగకుండా, మరో పక్కన ఎన్డీఏ కూటమి యొక్క నాయకత్వాన్ని బలపరిచే విధంగానే మా తాలూకు ఆలోచన ఉంటా ఉంది, కార్యాచరణ కూడా ఉంటా ఉంది. ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ కైవసం చేసుకున్నాం. చైర్మన్, వైస్ చైర్మన్గా ఏదైతే తెలుగుదేశం పార్టీ చల్లా శంకర్రావు గారిని, పరమేష్ గారిని మేము ఎన్నుకున్నాం. అలాగే ఈ రోజు కూడా ఈ బ్యాంకులో, the జాంపేట కోఆపరేటివ్ బ్యాంకులో చైర్మన్గా bommana jayakumar గారు ఏకగ్రీవంగా నెగ్గడం జరిగింది. అలాగే వైస్ చైర్మన్గా రొబ్బి విజయశేఖర్ గారు, ఇరువురు కూడా తెలుగుదేశం పార్టీ వారిని ఎంచుకోవడం, అలాగే bjp నుంచి సీనియర్ నాయకులు, చాలా సీనియారిటీ కలిగిన వ్యక్తి, ఆయన కూడా గెలుపొందడం, అలాగే janasena నుంచి కూడా మీరు చూడవచ్చును. మొత్తం తెలుగుదేశం, bjp, janasena నాయకత్వంతో ఈ బ్యాంకుని అభివృద్ధి చేసే కార్యక్రమం తీసుకుంటాం. బ్రాంచెస్ కూడా ఓపెన్ అయ్యేది అతి దగ్గరలో ఉన్నాయి. వాటిని కూడా ఎక్కడికక్కడ ఈ యొక్క బ్యాంక్ ఆర్బీఐ గైడ్ లైన్స్ పరంగా ఎక్కడా కూడా కోఆపరేటివ్ బ్యాంక్స్ పూర్తికి తూట్లు పడకుండా, ఎందుకంటే మేము చూసాం ఆర్యాపురం బ్యాంకులో 1,70,00,000 స్కామ్ దగ్గరలోనే మాట వస్తే 51 ఎంక్వైరీని ఒక బూచికిని చూపిస్తా ఉన్నారు. చెప్తా ఉన్నాం 51 ఎంక్వైరీ పనికిరాదు, దానికి మించి ఎంక్వైరీ ఇప్పుడు ఈ 1,70,00,000 ఏదైతే ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంకులో జరిగిందో ఎంక్వైరీ అతి దగ్గరలో ఓపెన్ అవబోతా ఉంది. తప్పకుండా తప్పు చేసిన వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు. ఈరోజు ఎన్డీఏ కూటమి మేము ఒక పారదర్శకతతో పనిచేస్తా ఉన్నాం. ఎవరు కారకులైన వారు ఎవరైనా సరే, ఏ స్థాయిలో ఉన్నవారైనా తప్పకుండా వాళ్ళ పైన కమిటీ వేస్తాం, చర్యలు తీసుకుంటాం. ప్రజాధనం ఏదైతే దుర్వినియోగం అయిందో ప్రతి రూపాయిని వెనక్కి లాగి ఖాతాదారులకు ఏ విధమైన నష్టం కలగకుండా చేసే బాధ్యత ఎన్డీఏ కూటమి మేము తీసుకుంటామని మరొకసారి తెలియజేస్తూ, కొత్తగా ఎన్నుకోబడిన ఈ ప్యానల్ సభ్యులందరికీ కూడా మా యొక్క ఎన్డీఏ కూటమి తరపున, వారు ఎన్డీఏ కూటమి సభ్యులైనా ఎన్డీఏ కూటమి తరపున ఎమ్మెల్యేగా, అలాగే ఎంపీ పురంధేశ్వరి గారి అందరి యొక్క సహకారంతో, అలాగే janasena నుంచి ఇక్కడ ఉన్న ఇన్ఛార్జ్ సత్యనారాయణ గారు, అధ్యక్షులు వైసీని గారు, అలాగే మంత్రి దుర్గేష్ గారి అందరి యొక్క సమిష్టి కృషి వలన ఈ బ్యాంకు యునానిమస్ చేసుకోగల వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ, వీరికి కొత్తగా ఎన్నుకోబడిన బాడీ అందరు కూడా మంచిగా గవర్న్ చేయాలి, ట్రాన్స్పరెంట్ గా పరిపాలన అందించాలని, బ్యాంకింగ్ సిస్టమ్ అంతా కూడా అందరూ కూడా ఖాతాదారులకు ఉపయోగపడే విధంగా అన్ని సేవలు అందించాలని చెప్పి మీ ద్వారా వారందరినీ కూడా కోరుతూ అందరికీ ధన్యవాదాలు.
పట్నాల వెంకటరావు గారు కూడా వచ్చారా?
అదే చెప్పాను కదా, కొన్ని సాంప్రదాయాల్ని కొనసాగించాలన్నది బ్యాంక్ యొక్క ఆలోచన. ఆర్యాపురం కోఆపరేటివ్ బ్యాంక్ ఇది ఒక సాంప్రదాయం, జాంపేట స్వర్గీయ బొమ్మన రాజ్ కుమార్ గారి యొక్క సాంప్రదాయం ఒకలా ఉంది. ఒక్కొక్క చోట ఒక్కొక్క సాంప్రదాయం. ఆ సాంప్రదాయం గౌరవిస్తూ ప్రజాక్షేత్రంలోని ఎప్పుడైనా సరే ఎన్నికకి మేము సిద్ధంగానే ఉన్నాం. మేము ఎప్పుడు కూడా ప్రిపేర్డ్ గానే ఉన్నాం. ఆ సాంప్రదాయాన్ని కొనసాగించే కార్యక్రమం అక్కడ ఉన్న స్థానిక పరిస్థితులు బట్టి కూడా కొన్ని తీసుకున్నాం. తీసుకున్నప్పుడు అందరూ కూడా పెద్ద మనసుతో, ఎందుకంటే అన్నింటిలోని కూడా రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదు. కొన్ని చోట్ల మనం రాజకీయాలు చేయాలి, కొన్ని చోట్ల కొన్ని సాంప్రదాయాలు కొనసాగించాలి. అది ఆ వ్యక్తి యొక్క విజ్ఞతను బట్టి ఉంటది. నా విజ్ఞతను బట్టి ఏంటంటే ఆ సాంప్రదాయం కొనసాగించాలి, బొమ్మన రాజ్ కుమార్ గారి యొక్క ఆలోచనలు గౌరవించాలి, స్థానికంగా ఉన్న పెద్దలు ఒకరిని సంప్రదించి ఏది మంచి నిర్ణయం అన్నది తీసుకోవాలి. ఆర్యపురం వచ్చినప్పుడు నేనే ప్రజాక్షేత్రంలో ఉన్నా, 5 రోజులు నేనే ఎన్నికల్ని దగ్గరుండి పర్యవేక్షించాను, గెలుపొందాం. ఇది కూడా చేయడం పెద్ద విచిత్రం కాదు. తప్పకుండా ఎన్నికలు పెట్టి ఉంటే దానికి మించి కొడతాం మెజార్టీతో. కానీ సాంప్రదాయాలు కొనసాగించాల్సిన అవసరం ఉంది. ఈ 5 సంవత్సరాలు పాడు చేశారు. ఈ 5 సంవత్సరాలు దాన్ని పెద్దల యొక్క సహకారం. ఈరోజు నేను అధికారంలో ఉన్నాను కాబట్టి నేను శాశ్వతం అనుకునేటట్లు చేస్తే నేను ఎప్పుడు కూడా ఇంక రాజకీయంలో ఉండలేను. కానీ ఇది కాదు శాశ్వతం, సాంప్రదాయాలు శాశ్వతం, వాటిని కొనసాగించాలి.
మీకు అనుకూలంగా ఉంటే సాంప్రదాయాలు సార్. ఇప్పుడు మహంతి లక్ష్మణ్ ఉన్నాడు, సిపిఐ నుంచి వచ్చాడు. రామిశెట్టి గాంధీ ఉన్నాడు, congress నుంచి వచ్చాడు. హరిప్రసాద్ ఏమో వైసీపీ నుంచి వచ్చాడు. ముగ్గురిని మీరు కలిపేసుకోవడం సాంప్రదాయం అంటే ఉమ్మడి కూటమి అంటే ఐదుగురితో కలిపిన కూటమి ఇది.
అంతే కదా. బ్యాంక్ మీకు ఇందాక నుంచి అదే కదా చెప్తున్నాం.
అంటే వైకాపా వాళ్ళు వచ్చినా కలుపుకుంటారు.
అంటే ఇది బ్యాంకింగ్ అన్న దాంట్లోనే రాజకీయాలు చాలా తక్కువ ఉంటాయి. ఈ మధ్యన వచ్చినాయి. ఇంతకుముందు మీరు గమనించినట్లయితే రాజ్ కుమార్ గారు ఉన్నప్పుడు కూడా ఇదే రూపశేఖర్ గారు, ఇదే ద్వారాపాటి సుందర్ గారు ఉన్నారు. అప్పుడు మరి రాజ్ కుమార్ గారు ఏ సమాధానం చెప్పారు నాకు తెలియదు, కానీ ఆయన లేకపోయినా కూడా కొన్ని సాంప్రదాయాలు కొనసాగించాలి, ఆ ఆలోచనతో చేశాం. ఇంకోటి చెప్తా ఉన్నాం, ఇది బ్యాంకింగ్ సెక్టర్స్ లో ఎప్పుడు ఇంత స్థాయిలోని రాజకీయాలు లేవు. ఎప్పుడు కూడా బ్యాంకింగ్ వ్యవస్థకు ఉపయోగపడే వ్యక్తులు వారి సహకారంతో బ్యాంక్ వెళ్ళేది. ఈ మధ్యకాలం రాజకీయం ఏదో ఎమ్మెల్యే ఎలక్షన్ మాదిరిగా అయిపోతా ఉన్నాయి. లేకపోతే ఇంతకుముందు ఈ గొడవలు లేవు. అన్ని పార్టీలు ఉండేవారు, అందరి సహకారంతో కొనసాగేది. ఇన్స్పేట బ్యాంక్ ఉంది. బహుశా మీరు మరి ఇదే ప్రశ్న అడుగుంటారేమో నేను అనుకుంటున్నాను కోలబాబు గారిని. ఎందుకంటే గత ప్రభుత్వంలో మరి కోలబాబు గారు చైర్మన్ గా అయినప్పుడు ఆనాడు ఆదిరెడ్డి శ్రీనివాసరావు గారు అన్న వ్యక్తి నా బాబాయ్, కటారి కన్నా గారు అన్నవారు నా మావయ్య. మరి ఇద్దరు కూడా టీడీపీలో. అలాగే పంచిగట్ల శివ గారు అన్న వ్యక్తి నా 10వ వార్డు tdp ప్రెసిడెంట్. మరి ఆ ముగ్గురిని మరి ఆ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు మరి వారు ముగ్గురు కూడా డైరెక్టర్లు అయినప్పుడు మరి ఆ సాంప్రదాయం ఎందుకు ఆ రోజు కొనసాగారు అన్నది వారిని అడిగుంటే అదే సమాధానం నేను చెప్పేద్దునేమో. కానీ నాకు వారితో సమాధానం వారి యొక్క అవసరం నాకు లేదు, వారి ఆలోచనతో నాకు అవసరం లేదు. నా ఆలోచన ఇది, అది పెద్దలు హర్షిస్తారని నేను భావిస్తా ఉన్నాను. అలాగని రాజకీయంగా వచ్చి వారు ఇంకోటి ఏదైనా సరే రాజకీయ లైన్ దాటి బ్యాంకింగ్ లో తీసుకొస్తే మాత్రం ఉపేక్షించేది లేదు. ఎవరినైనా సరే ఉపేక్షించలేదు. బ్యాంకింగ్ లోని బ్యాంకింగ్ వ్యవస్థ కిందే నడాలి. అక్కడ రాజకీయాలు చేయాల్సిన అవసరం లేదు. చేసే పరిస్థితి వస్తే మాత్రం దాన్ని స్వాగతించం.